అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు మనం వినబోయే చందమామ కథ గుండు భీమన్న కథలు. ముందు భాగంలో సన్యాసితోనూ యజమానితోనూ చీవాట్లు తిని బామ్మతో ఇంకో జన్మెత్తితే కానీ బుద్ధి రాదని అనిపించుకున్నాక ఇంకో జన్మెత్తటానికి మన భీమన్న ఎలాంటి పాటలు పాడ్డాడో వినండి. ఈ భాగం చాలా సరదాగా ఉండి నవ్వు తెప్పిస్తుంది. తప్పకుండా వినండి.
బామ్మ చెప్పింది కదా తనకి ఈ జన్మలో బుద్ధి రాదని, ఇంకో జన్మ ఎత్తాలి. ఇంకో జన్మ ఎత్తాలంటే ముందు చావాలి. అందుచేత గుండు భీమన్న చావు కోసం ఎదురు చూడసాగాడు. అది ఎప్పుడొస్తుందో ఎలా వస్తుందో అది మాత్రం వాడికి తెలీదు. ఒకనాడు వాడు కట్టెల కోసం దారి పక్కనున్న చెట్టు ఒకటి ఎక్కి మంచి కొమ్మ ఒకటి చూసుకున్నాడు. దానిని కొట్టాలంటే నిలబడడానికి వీలుగా ఉన్న చోటు ఏదీ వాడికి కనిపించలేదు. అందుచేత వాడు ఆ కొమ్మ మీదనే ఎక్కి దాన్ని కొట్టడం ఆరంభించాడు. ఆ సమయంలో దారి వెంబడి వెళ్ళే ఒక ముసలివాడు గుండు భీమన్నను చూసి, అదేం పనిరా అబ్బి, కింద పడిపోతావు అని హెచ్చరించాడు. నాకు చెట్టెక్కడం చేతకాదనుకున్నావా? కొమ్మలు కొట్టడం చేతకాదనుకున్నావా? పడిపోతానని చెప్పటానికి నీకేమైనా దివ్యదృష్టి ఉన్నదా? పదవయ్యా పద అంటూ ముసలివాణ్ణి కోప్పడి గుండు భీమన్న తిరిగి కొమ్మను కొట్టడం ప్రారంభించాడు. కొద్దిసేపట్లోనే కొమ్మ విరిగి పడిపోయింది. దాంతోపాటు భీమన్న కూడా పడ్డాడు. అయితే అదృష్టవశాత్తు కొమ్మ ఒక్కసారిగా విరిగి పడిపోకుండా నెమ్మదిగా ఒరగడం వల్ల గుండు భీమన్నకు దెబ్బలేవి అంతగా తగల్లేదు. కానీ వాడికి మాత్రం ముసలివాడి మీద గురి కుదిరింది. ఆ ముసలివాడు మంచి జ్ఞాని అయి ఉండాలి, అందుకే జరగబోయేది అంత సరిగ్గా చెప్పాడు అనుకుంటూ గుండు భీమన్న పరిగెత్తుకుంటూ వెళ్ళి ముసలాయనను కలుసుకుని, అయ్యా నన్ను క్షమించండి, మీరు త్రికాలవేదులన్నది తెలియక నోటికొచ్చినట్టు మాట్లాడి మీకు అపచారం చేశాను. మీరన్నట్లుగానే నేను కింద పడిపోయాను అన్నాడు ఆయన ముందు సాష్టాంగపడి. నేను విశేషమేమీ చెప్పలేదులే, లే నాయనా అంటూ ముసలివాడు భీమన్నను లేవదీయబోయాడు. మీకు సమస్తమూ తెలుసు, నేనెప్పుడు చచ్చిపోతానో చెప్పేదాకా నేను మీ కాళ్ళు విడవను అన్నాడు భీమన్న. వాడు బుద్ధి లేనివాడని ముసలివాడు గ్రహించి వాడితో, నాయనా నీ ఆయుష్ తీరగానే చచ్చిపోతావు అన్నాడు. ఆయుష్ ఎప్పటికి తీరిపోతుంది అని తిరిగి అడిగాడు భీమన్న.
నీ తల వెంట్రుకలన్నీ తెల్లబడిపోయాక నీ ఆయుష్ తీరిపోతుంది అన్నాడు ముసలివాడు. తల వెంట్రుకలు తెల్లబడేదెలాగా అని మళ్ళీ అడిగాడు భీమన్న. ఈ వెర్రివాడిని వదిలించుకుందామనుకుని ముసలివాడు, అదెంత భాగ్యం, పొద్దున్నే లేచి మంచి గేదె పెరుగు వేసుకుని అన్నం తిని ఆ చెయ్యి కడుక్కోకుండా జుట్టుకి రాసుకో. తర్వాత నీకు 3 త్రేనుపులు వస్తాయి, మూడో త్రేనుపుకు ప్రాణం పోతుంది అన్నాడు ముసలివాడు. భీమన్న ఈ సలహాతో పూర్తిగా తృప్తిపడి ముసలివాడి కాళ్ళు వదిలిపెట్టాడు. వాడు తాను కొట్టిన కొమ్మను నరికి కట్టెపేళ్లుగా చేసుకుని వాటితో ఇంటికి వెళ్ళి బామ్మతో, బామ్మ, రేపు పొద్దున నాకు గట్టి గేదె పెరుగు వేసి అన్నం పెట్టాలి అన్నాడు. తిండి విషయంలో రుచి ఏమిటో మనవడికి తెలిసొచ్చింది కదా అని అనుకుని ఆవిడ చాలా సంతోషించింది. గుండు భీమన్న కోసం మరింత జాస్తిగా పెరుగు తోడుపెట్టింది. మర్నాడు లేస్తూనే భీమన్న తాను చావబోతున్నందుకు సంతోషించాడు. తాను పోయాక తనను పాతెయ్యడం బామ్మకు లేనిపోని శ్రమ గనుక వాడే ఊరి బయటికి పోయి ఒకచోట లోతైన గుంట తవ్వి పెట్టుకుని ఇంటికి తిరిగి వచ్చాడు. బామ్మ వాడికి గడ్డ పెరుగు వేసి అన్నం పెట్టింది. ముసలాయన చెప్పిన ప్రకారం వాడు పెరుగన్నం తినేసి తన ఎంగిలి చేతిని తలకి రుద్దుకున్నాడు. వెంట్రుకలకు పెరుగు అంటుకున్నది. అద్దంలో చూసుకుంటే వాడికి తన వెంట్రుకలు అక్కడక్కడా తెల్లగా ఉండడం కనిపించింది. జుట్టు తెల్లగా అయ్యింది, ఇక ఆయుష్ చెల్లిపోయినట్టే అనుకున్నాడు భీమన్న. అంతలోనే వాడికి ఒక త్రేపు వచ్చింది. ఒక ప్రాణం పోనే పోయింది, ఇంక 2 ప్రాణాలు పోవాలి అనుకుంటూ వాడు ఊరి బయట తాను తవ్వి ఉంచుకున్న గుంట దగ్గరకు పరిగెత్తాడు. వాడికి దారిలో రెండవ త్రేనుపు, గుంట వద్దకు చేరాక మూడవ త్రేనుపు వచ్చాయి. ఇప్పుడు నేను పూర్తిగా చచ్చిపోయాను అనుకుంటూ గుండు భీమన్న గుంటలో దూకి గుంటను తానే పూడ్చుకోసాగాడు. మట్టి మెడదాకా వచ్చేసరికి ఇంకా వాడి చేతులు పని చెయ్యలేదు. ఏం చెయ్యాలో తోచక వాడు తల మాత్రం కనబడుతూ గుంటలో ఉండిపోగా ఒక కుక్క అటుగా వెళ్తూ వాడి తలకు రాసిన పెరుగు వాసనను పట్టుకుని తోకాడించుకుంటూ వాడి దగ్గరకు వచ్చి వాడి తలకి రాసిన పెరుగంతా శుభ్రంగా నాకేసి వెళ్ళిపోయింది. ఇంతలో ఆ దారినే ఒక షావుకారు గుర్రం మీద వచ్చాడు. నేల మీద ఉత్త మనిషి తల చూసి ఆయన మొదట్లో అది బతికున్నవాడి తల అనుకోలేదు. కానీ సహాయం కోసం ఎదురు చూస్తోన్న భీమన్న ఆయనను చూసి గుంట పూడ్చమని కళ్ళతోనే అభినయం చేసి చెప్పాడు.
షావుకారు గుర్రం దిగొచ్చి, ఏం తప్పు చేశావు, నీకు శిక్ష విధించిందెవరు అని అడిగాడు. ఆయన ఎన్ని ప్రశ్నలు వేసినా భీమన్న నోటితో సమాధానం చెప్పకుండా కళ్లతోనే సంజ్ఞలు చేశాడు. కానీ షావుకారు ప్రశ్నించటం మానలేదు. చివరకు భీమన్న విసిగి, నేను చచ్చిపోయానయ్యా బాబు, నన్ను మరింతగా చంపకుండా ఆ మట్టి వేసి గొయ్యి పూడ్చేయి అన్నాడు. చచ్చిపోతే ఎలా మాట్లాడగలుగుతున్నావు అని షావుకారు అడిగాడు, వాడు పిచ్చివాడని గ్రహించి. నేను చచ్చానని నీకు చెబితేనే గానీ అర్థం కాకపోయే ఏం చెయ్యను అన్నాడు భీమన్న. చూడబ్బాయ్, నేను నీకు కొత్త జన్మిస్తాను. మనిషి చచ్చినా జీవుడు చావడు తెలుసా అన్నాడు షావుకారు. బామ్మ కూడా ఆ మాటే అన్నది. స్వాముల వారు ఆ మాటే చెప్పారు. ఆయన చచ్చి బతికాడు కూడా. నేను చచ్చి కూడా జీవంతోనే ఉంటిని. అయితే నేనింకా బామ్మ దగ్గరికి వెళ్ళను, నన్ను అస్తమానము వెర్రికుంక అంటుంది అన్నాడు భీమన్న. అలా అయితే నాతో రా అంటూ షావుకారు వాణ్ణి గోతిలో నుంచి పైకి లాగాడు. షావుకారుకు పనివాడు కావాలి. ఆయన నూనె కొనుక్కురావడానికి వెళ్తున్నాడు. ఈ గుండిగ తీసుకుని గుర్రం వెనకాలే నా వెంటరా, నూనె కొని నీకిస్తాను. దాన్ని మా ఇంటికి పట్టుకురావాలి. నీకు పావలా కూలీ ఇస్తాను. ఆ తర్వాత మా ఇంట్లో పనికి పెట్టుకుని జీతం ఇస్తాను. నీకు సమ్మతమేనా అని షావుకారు గుండు భీమన్నను అడిగాడు. భీమన్న సమ్మతమేనని చెప్పి షావుకారు వెంట వెళ్ళాడు. భీమన్నను పనిలోకి తీసుకున్న షావుకారు బస్తీలో గుండిగ నిండా నూనె కొని మళ్ళీ గుర్రం ఎక్కి తన గ్రామానికి బయలుదేరాడు. భీమన్న నూనె గుండిగను నెత్తిన పెట్టుకుని గుర్రం వెనుకగా నడవసాగాడు. చూస్తున్న కొద్దీ భీమన్నకు గుర్రం మీద మోజు పుట్టుకొచ్చి తనకు కూడా అటువంటి గుర్రం ఉంటే బావుండు అనిపించింది. వాడు షావుకారును, దొరగారు, ఈ గుర్రం ఖరీదెంత అని అడిగాడు. 500, కొంటావా ఏమిటి అన్నాడు షావుకారు. భీమన్న నడుస్తూ ఆలోచించాడు. ఇంటికి పోగానే షావుకారు పావలా ఇస్తాడు. అది పెట్టి ఒక ఆడకోడిగుడ్డు ఒక మగ కోడిగుడ్డు కొనవచ్చు. ఆ గుడ్లలో నుంచి ఒక పెట్ట ఒక పుంజు వస్తాయి. చాలా గుడ్లు పెడతాయి. వాటన్నిటి నుంచి కోళ్ళు వచ్చి ఇంకా అన్ని రెట్లు గుడ్లు పెడతాయి. అవి కూడా పెద్దవయ్యాక అన్నిటినీ అమ్మితే 100 రూపాయలు వస్తాయి. ఈ 100 రూపాయలు పెట్టి గొర్రెలను కొని కొంచెం కాలం మేపితే పెద్ద గొర్రెల మంద తయారవుతుంది. ఆ మందను అమ్మితే సులువుగా 500 రూపాయలు చేతికొస్తాయి. ఆ డబ్బు పెట్టి తాను కూడా ఒక మంచి గుర్రాన్నెక్కి దౌడో దౌడు అనుకున్నాడు.
ఈ ఆలోచనలలో భీమన్న నూనె గుండిగను పట్టుకున్న రెండు చేతులు తీసి కళ్ళెపు తాళ్లు పట్టుకున్నట్టు నటిస్తూ ఎగురుతూ పరిగెత్తాడు. మరుక్షణమే నూనె గుండిగా కిందపడి నూనెంతా నేలపాలైపోయింది. షావుకారు ఆ చప్పుడు విని వెనక్కి తిరిగి చూసి తన గుర్రాన్నాపి దిగొచ్చి కోపంతో, ఏమిట్రా ఇది అని అడిగాడు. తప్పు నాది కాదండి, నా గుర్రంది. అది మీ గుర్రం కన్నా ముందు పరిగెత్తాలని ప్రయత్నించింది అన్నాడు భీమన్న. ఆ మాట షావుకారుకు అర్థం కాలేదు. భీమన్న తాను చేసిన ఆలోచనంతా ఆయనతో చెప్పి, నా పావలా సంగతి మరిచేరు అన్నాడు. వెధవా, నాకింత నష్టం కలిగించింది చాలక పావలా కూడా అడుగుతున్నావా? ఈ నష్టం తీరేదాకా నీ చేత చాకరీ చేయించుకున్న మీదట నీ పావలా సంగతి చెబుతాను, ముందు ఇంటికి పద అంటూ షావుకారు ఖాళీ గుండిగను భీమన్న నెత్తిన పెట్టి ఇంటికి తీసుకుపోయాడు. షావుకారు ఇంటి దగ్గర ఒక తెల్ల కుక్క ఉన్నది. దానికి ఒంటి మీద పుండు పడింది. రోజు షావుకారు స్వయంగా ఆ పుండుకు మందు రాసేవాడు. ఇప్పుడు నౌకరు ఏర్పడ్డాడు గనక ఆయన భీమన్నతో, కుక్క పుండుకు మందు రాసి దానిపైన ఈగలు వాలకుండా చూడు అన్నాడు. భీమన్న కుక్కకు మందు రాసి దాని పక్కనే కూర్చున్నాడు. ఈగలు పుండు మీద వాలబోయాయి. వాడు చెయ్యూపి, పొండి పొండి, దొరగారు వాలొద్దని చెప్పారు, వినలేదా అని ఈగలను కోప్పడ్డాడు. ఈగలు అవతలకెళ్ళినట్టే వెళ్ళి మళ్ళీ వచ్చాయి. చెప్తుంటే మీకు కాదు బుద్ధుండక్కర్లా అని భీమన్న వాటిని కోప్పడ్డాడు. అయితే ఈగలు వినిపించుకోలేదు. దెబ్బకు గాని దెయ్యం వదలదు అంటూ భీమన్న అవతలికెళ్ళి ఒక పెద్ద రోకలు తెచ్చి కుక్క మీద వాలిన ఈగలను చావగొట్టబోయాడు. అది చూసి కుక్క హడిలిపోయి బయటకి పరిగెత్తింది. భీమన్న కుక్కను వెంబడించాడు. వాణ్ణి చూసి అది మరింత వేగంగా పరిగెత్తింది. ఈ ఇద్దరూ ఊరి వెంట పడ్డారు. పారిపోతున్న షావుకారు గారి కుక్కను చూసి ఊర కుక్కలకు అలుసై అవి కూడా దాని వెంట పడ్డాయి. భీమన్న ఆ కుక్కల మంద వెనకాల పరిగెత్తాడు. ఈ గొడవలో అసలు కుక్క ఎటో తప్పించుకుని పోయింది. భీమన్న మరొక తెల్ల కుక్కను పట్టుకుని, తప్పించుకుపోదామనుకున్నావా, ఇంటికి పద అన్నాడు. అది వాణ్ణి కరవబోయింది. దాని మూతిని గట్టిగా నొక్కిపట్టి రెండో చేత్తో దాన్ని ఎత్తుకుని షావుకారు గారి ఇంటికొచ్చి కుక్కను నేల మీద పెట్టాడు. ఊపిరి సలపక అది దారిలోనే చచ్చిపోయింది. షావుకారు ఆ కుక్కను చూసి, ఇదెవరిదిరా, దీన్నెందుకు తెచ్చావు అని కోప్పడ్డాడు. ఇది మనదేనండి, తెల్ల కుక్క, కనిపించటంలా అన్నాడు. వెధవా, ఇది మన కుక్క అయితే పుండేది అని షావుకారు అడిగాడు.
మందు రాశాంగా, పుండు తగ్గిపోయింది అన్నాడు భీమన్న. షావుకారుకు వాడి మాటలు వింటూ అంటే ఒళ్ళు మండుకొచ్చింది. మనదైతే మాత్రం చచ్చిన కుక్కని ఇంటికెందుకు తెచ్చావు అన్నాడాయన. నేను పట్టుకున్నప్పుడు అది బతికే ఉంది, నన్ను కరవబోయింది, అందుకని మూతి గట్టిగా నొక్కి పట్టుకున్నాను అన్నాడు భీమన్న. ఓరి నీ బుద్ధి బుగ్గిగాను, ఎవరిదో ఊళ్ళో వాళ్ళ కుక్కను కాస్త చంపేశావు. వాళ్ళకి ఈ సంగతి తెలిస్తే నా మర్యాద నీ ప్రాణాలు రెండూ దక్కవు. దీన్ని ఒక చాపలో చుట్టి చంకన పెట్టుకో. నేను గడ్డపార తీసుకుని ముందుగా ఊరి బయటకెళ్ళి గుంట తవ్వుతాను. అందులో ఈ కుక్కను పాతిపెట్టి గుట్టు చప్పుడు కాకుండా తిరిగొద్దాం అన్నాడు షావుకారు. ఆయన గడ్డపార తీసుకుని వెళ్ళిపోయాక భీమన్న చచ్చిన తెల్ల కుక్కను ఒక చాపలో చుట్టి చంకన పెట్టుకుని వెనకాల బయలుదేరాడు. వాడు దారి వెతుక్కుంటూ షావుకారున్న చోటికి వెళ్ళేసరికి ఆయన గుంట తవ్వి సిద్ధంగా ఉన్నాడు. ఇంతసేపు చేశావేమిటి? కుక్కను వేగిరం బయటకు తీయి అన్నాడాయన. కానీ తీరా చాప చుట్ట విప్పి చూస్తే అందులో ఏమీ లేదు. కుక్క దారిలో ఎక్కడో పడిపోయింది. వచ్చిన దారినే వెళ్ళి ఆ కుక్కను ఎక్కడ పారేసావో చూసి త్వరగా పట్టుకురా అని షావుకారు భీమన్నను తరిమాడు. వాడు తానొచ్చిన దారి జ్ఞాపకం లేక మరొక దారిలో యజమానింటి దాకా వెళ్ళాడు. దారిలో ఎక్కడా చచ్చిన కుక్క కనిపించలేదు. కానీ ఇంటికొచ్చేసరికి అసలు కుక్క ఇల్లు చేరి ఒక మూల పడుకుని ఉండడం కనిపించింది. దొంగ పీనుగా దొరికావా అని భీమన్న ఆ కుక్కను తీసుకుని షావుకారు వేచి ఉన్న చోటికి తీసుకొచ్చి, దొరక్క ఎక్కడికి పోతుంది, ఇదిగో తెచ్చాను, పోడ్చండి అన్నాడు. ఓరి దౌర్భాగ్యుడా, ఇది మన కుక్కరా, బతికే ఉంది, దీన్నెందుకు పోడ్చటం, ఆ చచ్చిన కుక్కేది అన్నాడు షావుకారు నిస్పృహగా. మీరు కాదన్నారు కానీ ఆ చచ్చిన కుక్క ఇదేనండి, ఆ సన్యాసిలాగే ఇది కూడా చచ్చి మళ్ళీ బతికింది అన్నాడు భీమన్న. ఛీ తప్పుడు వెధవా, వెళ్ళి ఆ చచ్చిన కుక్కను పట్టుకురా అని గద్దించాడు యజమాని. చేసేది లేక భీమన్న మళ్ళీ బయలుదేరాడు. ఈసారి వచ్చిన దారినే బయలుదేరి వెళ్ళాడు. కుక్క పడిపోయిన చోట ఒక గుంపు చేరి ఉంది. ఆ గుంపులో దాని యజమాని కూడా ఉన్నాడు. కుక్క ఎలా చచ్చిపోయి ఉంటుందా అని అందరూ ఆశ్చర్యపడుతున్నారు. ఇంతలో భీమన్న అక్కడికొచ్చి చచ్చి ఉన్న కుక్కను చూసి, నువ్విక్కడున్నావా, రా పూడ్చేస్తాను నిన్ను అంటూ ఆ కుక్కని ఎత్తుకున్నాడు. అందరూ వాణ్ణి నిలవేసి, ఏమిటిది, ఎవరు నువ్వు, ఈ కుక్కతో నీకేం పని, నువ్వే దాన్ని చంపావా అని అడిగారు.
మీరుండండయ్యా, గుంట దగ్గర యజమాని కాచుకునున్నాడు, ఎవ్వరికీ తెలియకుండా దీన్ని ముందు పాతెయ్యాలి అన్నాడు భీమన్న. క్షణంలో నిజం తెలిసిపోయింది. అందరూ కలిసి భీమన్న వెనకాల షావుకారున్న చోటికెళ్ళి, ఏమండి పెద్దవారు, మీకు కూడా ఇదేం పోయే కాలం అని అడిగారు. ఆ షావుకారికి చాలా అవమానమయ్యింది. ఆయన నెత్తి బాదుకుంటూ చచ్చిపోయిన కుక్క యజమానితో, బాబు, దారేపోయే శనిని ఇంటికి తెచ్చుకున్నాను. వాడి బుద్ధి తక్కువ ఈ పనంతా చేసింది. కుక్క చచ్చినందుకు డబ్బిచ్చుకుంటాను. ఇంతటితో నన్ను వదిలిపెట్టండి అన్నాడు. ఈ తతంగమంతా అయ్యాక భీమన్నతో ఆయన, ఒరే, నువ్వు చేసింది చాలురా, ఇకనైనా వెళ్ళిపో బాబూ అన్నాడు. అదేమిటి దొరగారు, నా పావలా మాటేమిటి అన్నాడు భీమన్న. చేసింది చాలక ఇంకా పావలా కావాలిట్రా, సిగ్గులేదు నీకు అన్నాడు షావుకారు కోపంగా. మీ నష్టం తీరేదాకా చాకిరీ చేశాక పావలా మాట చెబుతానంటిరి కదండీ, చాకిరీ చేశాను కదా అన్నాడు భీమన్న. వాడితో మాట్లాడుతూ అక్కడే నిలబడితే నలుగురి మధ్య తన పరువు పూర్తిగా పోతుందని వాడు వదిలిందే చాలనుకుని ఆ షావుకారు వాడికి పావలా ఇచ్చేశాడు. భీమన్న పరమానందంతో ఎగురుకుంటూ బామ్మకు పావలా చూపించడానికి ఇంటికి బయలుదేరాడు. షావుకారిచ్చిన పావలాని జేబులో వేసుకుని భీమన్న నడక సాగించాడు. వాడు అడవిదారిన పడిపోతూ ఉండగా చీకటి పడింది. ఆ చీకటిలోనే వాడు నడుస్తూ కొంత దూరం వెళ్ళాక వాడికి కొందరు మనుషులు నెత్తిన మూటలు పెట్టుకుని ఎదురొచ్చారు. వారు నగల వర్తకులు. అడవికి అవతల ఉండే గ్రామంలోని వాళ్ళు. ఆ గ్రామం మీద దొంగలు పడగా ఈ నగల వర్తకులు తమ వద్ద ఉన్న వెండి బంగారాలతో పారిపోయి వస్తున్నారు. నగల వర్తకులు ఆ రాత్రికి అడవిలోనే ఉండిపోదలిచారు. వాళ్ళు భీమన్నను చూసి, అబ్బాయి, నువ్వెక్కడికి వెళ్తున్నావో? అవతల ఊళ్ళో దొంగలు పడ్డారు. మేము అక్కడి నుంచే పారిపోయి వస్తున్నాం. ఈ రాత్రికి మేమిక్కడే పడుకోదలిచాం అన్నారు. మీరెవరు అని భీమన్న అడిగాడు. మేము నగల వర్తకులం. మేము ఈ చెట్ల మీద ఎక్కి పడుకుంటాం. నువ్వు కాస్త కనిపెట్టుకుని ఉన్నావంటే నీకు కొంత ముట్ట చెబుతాం అన్నారు వారు. మీరు చెట్లెక్కండి, నేను మాత్రం కిందనే పడుకుంటాను అన్నాడు భీమన్న.
పురుగు పుట్ర వస్తే అన్నారు నగల వర్తకులు. చంపేస్తాను, మరేం భయం లేదు. మీరు మాత్రం నిద్రలో చెట్ల మీద నుంచి కింద పడిపోకుండా జాగ్రత్త పడండి అన్నాడు భీమన్న. భలేవాడు, గట్టివాడు, ధైర్యశాలి అని భీమన్నను మెచ్చుకుంటూ నగల వర్తకులు చెట్లెక్కి తమ మూటలను చెట్టు కొమ్మలకు తగిలించి తాము పడిపోకుండా గట్టిగా కొమ్మలకు కట్టుకుని నిద్రపోయారు. భీమన్న మటుకు చెట్టు మొదలకు చేరగిలబడి అలాగే నిద్రపోయాడు. ఒక రాత్రి వేళ దొంగలు బారుగా నడుస్తూ అటుగా వచ్చారు. ముందు నడిచే దొంగ భీమన్న కాలు తగిలి పడిపోతూ, కొంచెం ఎడంగా రండి, ఇక్కడ ఏదో దొంగ అడ్డంగా ఉంది అన్నాడు. దొంగ కాలు తగలగానే భీమన్నకి మెలకువ వచ్చింది. వాడు కోపంగా, ఏమయ్యా నన్ను దొంగ అంటావా, నీకు కళ్ళు లేవు అంటూ లేచి నిలబడ్డాడు. ఓహో మనిషివా, అయితే నీ దగ్గరున్నదంతా ఇచ్చేయి, లేకపోతే చంపేస్తాం అన్నాడు దొంగ. ఇస్తాను కానీ మీరెవరు అన్నాడు భీమన్న. దొంగలం. నీ దగ్గరుండేదంతా పైకి తీ అన్నారు దొంగలు. మీరేనా దొంగలంటే? సరే, ఈ పావలా తీసుకోండి, నా దగ్గర ఇంతకన్నా ఏమీ లేదు అంటూ భీమన్న తన దగ్గర ఉన్న పావలా వాళ్ళకి ఇచ్చేశాడు. వాళ్ళు తమ దారిని తాము బయలుదేరారు. వాళ్ళలా కొంత దూరం వెళ్ళాక భీమన్న, యావండోయ్ దొంగలు అని వెనక్కు పిలిచి, ఈ పావలా నాకొక షావుకారు ఇచ్చాడు. అది ఒకవేళ పూటా పావలా అయితే తర్వాత నన్నని ఏమీ లాభం లేదు. ఈ చెట్ల మీద నగల వర్తకులున్నారు, వాళ్లకు చూపిస్తే ఆ పావల మంచిదైంది పూటా అయింది చెబుతారు అన్నాడు. నగల వర్తకులు అన్న మాట చెవిన పడగానే దొంగలకు ఎక్కడ లేని ఉత్సాహం వచ్చింది. వాళ్ళు చెట్లన్నీ గాలించి నగల వర్తకులనందరినీ చితకతన్ని వారి దగ్గరున్న మూటలు కాజేశారు. వాళ్ళు భీమన్నతో, నువ్వు మాతో చేరిపో, నీకు దొంగతనం నేర్పిస్తాం, సుఖంగా బతకచ్చు అన్నారు. ఓ అలాగే చేరుతాను, నాకెక్కడైనా ఒకటే అన్నాడు భీమన్న దొంగలతో.
ఇక్కడితో ఇవాల్టి భాగం పూర్తి. మరి దొంగలతో కలిసి భీమన్న కొత్త ఉద్యోగంలో ఏమేం చేశాడో రేపు విందాం. అంతవరకు సెలవు.